Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి రియల్ ఎస్టేట్ డెవలపర్స్ మరియు ఏజెంట్స్ అసోసియేషన్ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్షులు గనగొన నర్సాగౌడ్, బంగారు దేవదాస్, ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శి రామచందర్ నాయక్, కోశాధికారి మాదాస్ రాజలింగం, కార్యదర్శి Radhakishan Reddy, public relation officer Raj Kumar, auditor P Srinivas Reddy, ముఖ్య సలహాదారులు నారెడ్డి దశరథ్ రెడ్డి, గంజి సతీష్ గుప్తా, బొంబులోత్ శంకర్ గౌడ్, రాజ్ రెడ్డి, చింతాల రవితేజ గౌడ్, దశరథ్ నాయక్, కల్లెం సత్యం, రఘోతం రెడ్డి, ఇటుకల శ్రీనివాసరావు, రావుల రమేష్ గౌడ్, డైరెక్టర్లు లింగం యాదవ్, గోగు సంజీవ్ రెడ్డి, మహేష్ గౌడ్, ధర్మపురి, పయ్యావుల చంద్రం, పెద్ద సంఖ్యలో వ్యాపారస్తులు, ప్రజలు పాల్గొన్నారు.
వెంకట్ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ క్రీడా సభ్యుల ఐక్యతకు ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు రియల్ ఎస్టేట్ రంగం ద్వారా విశిష్ట సేవలు అందిస్తూ
చురుగ్గా పాల్గొంటూ క్రీడా సభ్యుల ఐక్యతకు ఉన్నతికి సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు రియల్ ఎస్టేట్ రంగం ద్వారా విశిష్ట సేవలను అందిస్తూ క్రీడా
క్రీడా కీర్తి ప్రతిష్టలను పెంపొందించి క్రీడను
కీర్తి ప్రతిష్టలను పెంపొందించి క్రీడాను ప్రగతి పథంలో నడిపించడానికి
ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని,
నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను
నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా, మైసమ్మ తల్లి సాక్షిగా ప్రమాణం చేయుచు.
అందిస్తానని సభా సాక్షిగా, మైసమ్మ తల్లి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చేద్దాం. అండ్ కార్యదర్శిగా ఎన్నికయ్యారు శ్రీ ముఖ్య రామచంద్ర నాయక్ గారు. సోదరులకు ఒక విష్ చేద్దాం. అండ్ కోశాధికారిగా ఎన్నికయ్యారు శ్రీ మధాసు రాజలింగం సార్ గారు. అభినందన.
ఈరోజు క్రీడా నూతన ప్రమాణ స్వీకారం చేసిన కుటుంబ సభ్యులందరికీ అండ్ పెద్దలు సుభాష్ రెడ్డి అన్న గారికి, పల్లె రమేష్ గారికి, మోహన్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు నేను ఏదైతే ఆ ఎన్నికల్లో హామీ ఇచ్చిందో, ఎలక్షన్స్ హామీ ఇచ్చిందో, క్రీడా భవనం గురించి కానీ అండ్ ఒక మీటింగ్స్ కానీ, ప్రత్యేకమైనది ఏంటంటే 9 నెలలు భవనం నిర్మిస్తానని చెప్పాను. ఆ మాట ఆచాతూచా తప్పకుండా కంపల్సరీ నిర్వహిస్తానని మాటిస్తున్నాను. అండ్ సంఘ సభ్యులందరూ గౌరవ మర్యాదలు ఇచ్చి క్రీడా ఉన్నత స్థానంలో కృషి చేయడానికి నేను నా శాయశక్తులా కృషి చేస్తానని మాటిస్తున్నాను. జై మైసమ్మ తల్లి. నేను ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం ఇప్పుడు చాలా డల్గా ఉంది కాబట్టి మేము దాన్ని మిగతా హైదరాబాద్ సంబంధించిన రియల్టర్లతో కానీ తోటి రియల్టర్లతో సలహా తీసుకుని ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పేసి దీన్ని పూర్వవైభవం తీసుకురావడానికి నా వంతు చాలా కృషి చేస్తానని.
హైదరాబాద్ ఉన్న సత్సంబంధాలు మెరుగుపరిచేందుకు వాళ్ళని ఇక్కడ కామారెడ్డి పట్టణ ప్రాంతాలకు తీసుకొచ్చి వెంచర్స్ కానీ బిజినెస్ డెవలప్గా డెవలప్ చేస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను.